తరపు నుంచి నేను మాట్లాడుతున్నా.
సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Child right protection forum Mahabubabad జిల్లా తరఫున. Thank you, thank you one and all.
దీనిలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సంకల్పించిన యజ్ఞంలో భాగంగా ఈరోజు ర్యాలీలు నిర్వహించడం జరిగింది. దీంట్లో పోలీసు డిపార్ట్మెంట్ యొక్క పాత్ర గురించి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. డ్రగ్స్ అనేటివి సమాజానికి ఇప్పుడు పట్టిస్తున్న పీడ ఇది. దీన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ సహకారాలు అందించాలని, ఈ డ్రగ్స్ అనేటివి సొసైటీకి చాలా చెడు చేస్తున్నాయి. దీనిని దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రోపగండా చేసి ఎవరైనా సరే బాధ్యత గల సమాజంలో ఉన్న పౌరుడు మాదక ద్రవ్యాల గురించి వాళ్ళకు సమాచారము తెలిసినా లేకపోతే వినియోగించిన వారి గురించి toll free number 1908 toll free చేస్తే వారి సమాచారం కూడా రహస్యంగా ఉంచబడుతుంది. తర్వాత దాన్ని నిర్మూలించడానికి చర్యలు చేపట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేస్తున్నాం.